జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కాలం చెల్లిన మందులను ఓ గర్భిణీ స్త్రీకి ఇవ్వటం వల్ల ముఖంపై దద్దుర్లు ఏర్పడి రియాక్షన్ అయిందని ఆమె భర్త హరీష్ పేర్కొన్నారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని గణేష్ నగర్కు చెందిన హరీష్, కావ్య దంపతులు హైదరాబాద్లోని నివాసం ఉంటున్నారు. కావ్య 5 నెలల గర్భిణీ కావడంతో సొంత గ్రామమైన జమ్మికుంటకు వచ్చారు. ఈ క్రమంలోనే ఆ కాలనీలో ఉంటున్న ఆశా వర్కర్ జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు వైద్య సేవలు బాగా అందిస్తున్నారని తెలపడంతో జూన్ 30వ తేదీన కావ్య ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళింది. ఆమెకు పరీక్షలు నిర్వహించిన అనంతరం వైద్యులు రాసిన మందులను ఫార్మసిస్ట్ దగ్గర తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. తదుపరి జూలై 10వ తారీఖున మరోసారి ఆసుపత్రిలో వైద్య పరీక్షల నిమిత్తం వచ్చింది. గతంలో ఇచ్చిన మందులను వేసుకోవటం వల్ల కావ్య ముఖంపై మందుల రియాక్షన్ కావడంతో దద్దుర్లు ఏర్పడ్డాయి. ఈ విషయాన్ని గమనించిన ఆమె భర్త హరీష్ మందులకు సంబంధించినటువంటి ఎక్స్పైరీ డేట్ చూడగా జూన్ 25వ తారీఖు వరకు మాత్రమే ఉండటంతో హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి సిబ్బందిని నిలదీశారు. ఈ యొక్క విషయంపై ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎక్స్పైరీ డేట్ మందులను ఇచ్చిన ఫార్మసిస్టులను విచారించి నిజమని తేలినట్లయితే శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఇలా కాలం చెల్లిన మందులు ఇవ్వటం వల్ల చాలా మందికి నిరుపేద ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారని, ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలని బాధితులు హరీష్ పేర్కొన్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లుగా ఆయన వెల్లడించారు.
ఇవే ఈ 4 టాబ్లెట్లు సేమ్ టాబ్లెట్లు. ఈ 4 టాబ్లెట్లకు 2 స్ట్రిప్స్ ఇవ్వాలి యాక్చువల్గా అయితే, కానీ ఈ 4 టాబ్లెట్లను కట్ చేసి ఇచ్చారు. కట్ చేసి ఎలా, ఈ టాబ్లెట్ మీద ఎక్స్పైరీ డేట్ లేనే లేదు ఒకటి, దీని మీద ఎక్స్పైరీ డేట్ లేనే లేదు, దీని మీద ఎక్స్పైరీ డేట్ లేనే లేదు, ఈ ఒక్క దాని మీద ఇచ్చారు.
బ్యాచ్ నెంబర్ చూస్తాను నేను.
అంటే ఇవన్నీ ఈ షీట్కి వచ్చినవి అని చెప్పి వీళ్ళు పేర్కొనడానికి మాత్రమే ఇవి ఇచ్చినాయి. అంటే ఈ నాలుగింటి మీద మొత్తం లేనే లేవు.